మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే జనవరి మాసం మనం న్యూ ఇయర్లోకి అడుగుపెట్టాం. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం మొదలైంది. సో ఆల్రెడీ న్యూ ఇయర్ ఎలా ఉండబోతుందనే హెడ్లైన్స్ కూడా మనం పోస్ట్ చేసాం అన్ని రాశుల వారికి సంబంధించి బ్రీఫ్గా. సో అది కూడా చూడొచ్చు, ఆ వీడియోస్ కూడా. ఇక ఈ జనవరి మాసానికి సంబంధించి మనం చూస్తే మెయిన్ ఈవెంట్స్ వచ్చి పదో తారీఖు మాస శివరాత్రి, పద్నాలుగు భోగి మంటలు భోగి పండుగ, పదిహేను సంక్రాంతి, పదహారు ఇక కనుమ, ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే. ఇవి మెయిన్ ఈవెంట్స్ ఉన్నాయి. ఈ యొక్క మాసంలో మేజర్ ట్రాన్సిట్ విషయానికి వస్తే గురువు గారి వక్ర సంచారం ముగిసింది. గురువు గారు వక్ర త్యాగం ఇక జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా డైరెక్ట్ ఫార్వర్డ్ మోషన్లో ఉంటున్నారు ఆయన. అదేవిధంగా బుధుడు ఎనిమిదో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలోను, ఎనిమిది తర్వాత ధనుసు రాశిలోను. ఇక రవి మకర సంక్రమణం, మకర సంక్రాంతి వస్తుంది కదా, మరి పదిహేనో తారీఖు వరకు ధనుసులోను, పదిహేను తర్వాత మకర రాశిలోను ఆయన సంచారం ఉంటుంది. శుక్ర భగవానుడు పంతొమ్మిదో తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసులోకి వస్తూ ఉన్నారు. సో ఇక మిగతా గ్రహాలు చూస్తే రాహు మీన రాశిలోను, కేతు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలోను సంచారంలో ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి ఈ జనవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈ రాశికి యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే కనుక మనకి రాహువు, రాహు భగవానుడు అక్టోబర్ ముప్పైన ఎప్పుడైతే లాభస్థానంలోకి వచ్చారో ఆయన మాత్రం వృషభ రాశి వారికి నాకు తెలిసి చాలా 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 హెల్ప్ చేయడానికే ఆయన సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నవగ్రహాల్లో ఎనిమిది గ్రహాల ప్రతికూలత ఉన్నప్పటికీ రాహుగ్రహం మాత్రం అనుకూల ఫలితాన్ని ఇస్తూ ఉండటం వల్ల మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా స్థితుల్లో అయినా చాలా వరకు కూడా ఫైనాన్షియల్గా కానీ, ప్రాఫిట్స్ పరంగా కానీ, సో అంటే ఎంత లో లెవెల్గా పరిస్థితులు ఉన్నా దాన్ని మీరు ఓవర్కమ్ అయ్యే విధంగా మాత్రం ఇక్కడ రాహు బలం మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. ఈ రాశికి రాశాధిపతి అయిన శుక్రుడు ముఖ్యంగా చూస్తే పంతొమ్మిదో తారీఖు వరకు కూడా సప్తమంలోను, తర్వాత అష్టమ స్థానంలోనూ సంచరిస్తున్నారు. సో ఈ రాశికి శుక్ర భగవానుడు సప్తమ స్థాన సంచారంలో, బుధుడు కూడా సప్తమంలో ఉన్నారు. సో లగ్న పంచమాధిపతులు ఇద్దరూ కూడా ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో, వ్యాపారానికి పెట్టుబడి పెట్టే విషయాల్లో మీరు ఎక్కువ ఆలోచనలు చేసే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ నచ్చిన వారిని వివాహం ఆడాలి అనే ఒక మనస్సంకల్పం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి కాంట్రాక్ట్స్ అండ్ ఫారెన్ ట్రేడింగ్స్ విషయాల్లో కూడా ఇక్కడ ముఖ్యంగా వృషభ రాశి వారికి మీ అంతట మీరుగా ఇతరులని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అంటే మీరే ఇతరులని సాయం అడిగే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. అంటే అది ఉద్యోగపరంగా కొలీగ్స్కి సంబంధించి కావచ్చు, లేకపోతే వ్యాపార పరంగా పెట్టే పెట్టుబడికి సంబంధించిన విషయాల్లో మీ పార్ట్నర్ హెల్ప్ కావచ్చు. సో ఏదైనా సరే ఇక్కడ పని మీది, మీరు ఇంకొక మీరు ఇతరుల దగ్గరికి మీ యొక్క అవసరార్థం కానీ లేకపోతే ఏదన్నా ఈ పని వాళ్ళతోనే అవుతుంది అనుకునే విధంగా మాత్రమే ఎదుటి వాళ్ళని కలుపుకు వెళ్ళే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అవసరం మీది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఓవరాల్గా ఈ రాశి వారికి సంబంధించి సో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, క్లోజ్ రిలేషన్స్ కా క్లోజ్ రిలేషన్స్ కావచ్చు, ఎవరైనా సరే సో వాళ్ళకి ఎక్కువ వాళ్ళు చెప్పేదానికి మీరు మీకు నచ్చని పరిస్థితులు ఏమన్నా ఉంటే దాన్ని కొంచెం డిగ్నిఫైడ్గా వారికి వివరించి చెప్పే ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా మీరు పెట్టుకున్న అంచనాలన్నీ కూడా వ్యాపారంలో కానీ, సో కుటుంబ పరంగా మీరు తీసుకునే డెసిషన్స్లో కానీ సో చాలా వరకు కూడా అనుకూల పరిస్థితులు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఈ వృషభ రాశి వారికి ఇంకా గురువు గారి యొక్క రిట్రాగ్రేషన్ కంప్లీట్ అయింది, ఇప్పుడు ఫార్వర్డ్ మోషన్లో ఉంటున్నారు గురువు గారు. సో ఇక్కడ చూస్తే కనుక వృషభ రాశి వారికి సంబంధించి ఈ రాశికి అష్టమ లాభాధిపతి ఆయన. సో ఖర్చులు కొంచెం ఎక్కువగానే మీకు గత ఐదు నెలల్లో మోత మోగించి ఉండాలి. So by the God grace తప్పకుండా ఇప్పుడు ఆ ఖర్చులు అనేవి తగ్గుతాయి. అబ్రాడ్లో ఉన్నవాళ్ళు కావచ్చు, దూర ప్రయాణాలు చేసేవాళ్ళు కావచ్చు, కొంచెం ఫ్రీక్వెంట్ జర్నీస్, చాలా ఎక్స్పెన్సెస్ ఇలాంటివి కనిపించి ఉండొచ్చు. బట్ జనవరి మాసంలో గురువు గారి రిట్రగ్రేషన్ కంప్లీట్ చేసుకుని ఫస్ట్ తారీఖు నుంచే ఆయన ఫార్వర్డ్ మోషన్లోకి రావటం వల్ల వృధా ప్రయాణాలు, అలసట, ఎక్కువ ఖర్చులు, లాసులు ఇవి చాలా వరకు తగ్గుతాయి.
సో ప్రీవియస్ మంత్స్తో పోల్చుకుంటే గత ఐదు నెలలతో ఇది వృషభ రాశికి చాలా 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 మంచి వార్తగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, రవికుజుల యొక్క గోచారం ఎయిత్ హౌస్లో రెండు వారాలు జరుగుతూ ఉంది. కుజుడు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం మాసం అంతా కూడా అష్టమంలో ఉంటున్నారు, కానీ రవి కుజులు ఇద్దరూ కలిసి అష్టమంలో ఉంటున్నారు. ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం, ర్యాష్ డ్రైవింగ్స్ చేసుకోకుండా చేయకుండా ఉండటం, కోపం ఆవేశం జోలికి పోకుండా ఉండటం, బీపీ వీటిని కంట్రోల్లో ఉంచుకోవటం, bone related, muscle related, blood and హిమోగ్లోబిన్కి సంబంధించి డి విటమిన్కి సంబంధించిన విషయాలకి సంబంధించిన విషయాల్లో తక్కువ ఉంటే ఎవరన్నా వారికి ఎక్కువ కేర్ తీసుకోవటం, ఆరోగ్య సమస్యలకి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఫోకస్ పెట్టడం అనేది మంచిది. సో ఇక్కడ గ్యాస్ట్రిక్, ఎసిడిక్ ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. కారాలు, స్పైసీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్ వీటి వల్ల వచ్చే సమస్యలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి మొదటి రెండు వారాలు కూడా అష్టమ స్థానంలో రవికుజుల యొక్క సంచారం జరుగుతుంది రాశికి. సో మేజర్గా అటు సప్తమాధిపతి, ఇటు చతుర్థాధిపతి. సో రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు అసెట్స్ అండ్ ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాలు విషయంలో మాత్రం చాలా ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా రవికుజుల సంచారం ఏదైతే ఈ అష్టమ స్థాన సంచారంలో ఉందో చాలా వరకు కూడా డ్రైవింగ్ చేసే విషయంలో కావచ్చు, చతుర్థాధిపతి రవి మరి అష్టమంలో ఉన్నారు, ఇటు కుజుడు సప్తమాధిపతి కూడా అష్టమంలో ఉన్నారు. కాబట్టి వ్యాపారానికి తీసుకునే నిర్ణయాలు, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లోనూ, అలాగే ఈ డ్రైవింగ్ అండ్ ల్యాండ్ ఓరియంటెడ్ ఇష్యూస్లోనూ ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. బట్ ఇక్కడ బుధుడు కూడా అష్టమ స్థానంలో తొమ్మిదో తారీఖు నుంచి ఉంటున్నారు. సో ఇక్కడ ఖర్చులు ఎలా అవుతాయో అన్ఎక్స్పెక్టెడ్గా, అలాగే some other sources of income కూడా మీకు కలిసి వచ్చే ఆస్కారాలు బుధుడి వల్ల కనిపిస్తున్నాయి. సో అదేవిధంగా జనవరి పదిహేను తర్వాత నుంచి రవి నవమంలోకి వెళ్తూ ఉన్నారు. సో పెద్ద చేంజ్ ఏమి ఉండదు రవి వల్ల, రవి అంత యోగించే స్థానాల్లో ఏం లేడు అక్కడ. అయితే శని యాక్చువల్గా ముఖ్యంగా మనకేంటంటే శని దశమంలో ఉన్నారు, రవి కుజులు లాంటి ప్లానెట్ కూడా అష్టమంలో ఉన్నారు. కాబట్టి ఉద్యోగ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్కువ ఏకాగ్రత, సో ఒక డిసిప్లిన్ అనేది ఈ సమయంలో అవసరం. ఎందుకంటే మీ మీద మోర్ ఫోకస్ ఉంటుంది. సో వీటి విషయాల్లో కొంచెం లో లెవెల్ సిగ్నల్స్ ఉన్నాయి కాబట్టి దశమ శని, అష్టమంలో రవి కుజులు, కాబట్టి ఉద్యోగానికి సంబంధించి ప్రొఫెషన్ ఫ్రంట్ ప్రొఫెషనల్ ఫ్రంట్లో కొంచెం ఎక్కువ మీరు కాన్సన్ట్రేటివ్గా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. అదేవిధంగా మనం చెప్పుకున్నట్టు ఇక రాహు భగవానుడు మాత్రం వృషభ రాశి వారికి ఎక్స్ట్రాడినరీ. ఆయన కనుక లాభస్థానంలో రాకపోతే అసలు పరిస్థితి వేరే రకంగా ఉండేది. బట్ రాహు లాభస్థాన సంచారంలో ఉండటం వల్ల ఎక్కడో ఒక చోట మీ నెట్వర్క్ సర్కిల్లోనో, తెలిసిన వాళ్ళలోనో, గ్రూప్ యాక్టివిటీస్లోనో ఏ ఎవరో ఒకళ్ళు పరిచయం అవటం వల్ల మీకు సిచ్యువేషన్స్ అనేవి కొంచెం కొంచెం ఫేవరబుల్గా, ఎటువంటి ఫైనాన్షియల్ విషయాల్లో అంత లోటు లేకుండా ఉండే విధంగా ఆయన చూస్తున్నారు. సో కాబట్టి మెయిన్గా వృషభ రాశి వారు రవికుజుల అష్టమ స్థాన సంచారం జరుగుతుంది కాబట్టి తప్పకుండా జపాకుసుమ సంకాసం, అలాగే ఈ యొక్క ధరణీ గర్భ సంభూతం, ఈ రెండు నవగ్రహ శాంతి మంత్రాలు చదువుకోవడం మంచిది. కుజుడు నెల మొత్తం కూడా అష్టమంలో ఉంటున్నారు కాబట్టి ఓ మంగళవారం పూట కేజీ పావు కందులు, ఒక రెడ్ క్లాత్ దానం ఇవ్వటం మంచిది. సో ఇక ఓవరాల్గా చూస్తే అంత ఇబ్బందికర పరిస్థితులు ఏం కనిపించట్లే. గురువు గారు కూడా అష్టమ స్థా వ్యయ స్థానంలో ఫార్వర్డ్ మోషన్లోనే ఉంటున్నారు కాబట్టి సో మీరు గురువుగా కొలిచే దేవాలయానికి గురువారం గురువారం వెళ్ళి దర్శించుకోవటం, ఇవి చేస్తే కనుక రెమెడీస్ చాలా బాగుంటుంది. సో అలాగే మన వృషభ రాశి ఫ్యామిలీ అందరూ కూడా tr creations మనం స్థాపించుకుని ఈ డిసెంబర్ తొమ్మిదికి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. సో అది అసలు ఐదు సంవత్సరాలు అయిందా అన్నట్టుంది నిజంగా. సో నాకు తగిన నాలెడ్జ్ని, ఎక్స్పీరియన్స్ని అందరికీ షేర్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మొదలుపెట్టిన చిన్న సంకల్పం సో ఇంతమంది ఫ్యామిలీని తీసుకొచ్చి పెట్టింది. సో ఇంకా మన ఛానల్ ఫర్దర్గా గ్రో అయితే బాగుంటుంది. ఎవరికైనా మంచి జరిగింది అనుకున్న వాళ్ళు సపోర్ట్ చేద్దాం అనుకుంటే కనుక ఈ ఛానల్కి ఎలా చేయొచ్చు అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. సో ఆ విధంగా అందరూ సపోర్ట్ చేయొచ్చు. So thanks for watching and T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.